నమస్కారం. మామూలుగా మనం ఒక వ్యక్తిని కానీ కొన్ని పరిస్థితులను కానీ అంచనా వేసేటప్పుడు మన ఆలోచనలో మనం ఆలోచించే పరిస్థితుల్లోనే ఆలోచిస్తాం. వాళ్ళ గురించి కానీ ఆ పరిస్థితి గురించి కానీ మనం అంచనా వేసుకుంటాం. మన ఆలోచనలు ఎలా ఉంటాయో దానికి తగ్గట్టుగా అంచనా వేస్తాం, వాళ్ళ గురించి కానీ పరిస్థితి గురించి కానీ. నిజానికి అక్కడ ఒక్కొక్కసారి దాంట్లో ఇంకేవో ఇమిడి ఉంటాయి, వాటిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయమన్నమాట. దాంతో పొరపాట్లు, అపార్థాలు ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి చిన్న చిన్నవి. దీనికి సంబంధించి ఒక చిన్న కథ. ఒక పిట్ట ఉంటుంది, పక్షి. ఆ పక్షి గుడ్డు పొదిగే సమయం అవుతుంది. కాబట్టి ఆ నదికి దగ్గరగా ఉన్న రెండు చెట్ల దగ్గరికి వెళ్తుంది. అందులో ఒక పెద్ద చెట్టు ఉంటుంది. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి, నేను నా నివాసం నీ చెట్టు మీద ఏర్పరచుకోనా, నాకు అనుమతిస్తావా అని చెప్పేసి ఆ పక్షి అడుగుతుంది. అనగానే ఆ పెద్ద చెట్టు అంటుంది, లేదు లేదు నీకు ఇవ్వను, నేను నీకు నివాసానికి నా చెట్టు అనుకూలంగా ఉండదు, వద్దు నీకు ఇవ్వను అని చెప్పేసి తిరస్కరిస్తుంది అనమాట. తిరస్కరించగానే పాపం మీ పక్షి చిన్న బుచ్చుకొని పక్కనే ఉన్న ఇంకో చెట్టు దగ్గరికి వెళ్తుంది. వెళ్ళినాక ఆ చెట్టు ఒప్పుకుంటుంది. ఆ చెట్టు మీద ఇది గూడు కట్టుకుంటుంది. గూడు కట్టుకొని మా గుడ్లు పొదుగుతుంది. తర్వాత పిల్లలు ఇవన్నీ అవుతాయి. ఈ క్రమంలో ఒక పెద్ద గాలివాన వస్తుందన్నమాట. పెద్ద గాలివానలో ఏదైతే ఒప్పుకోని చెట్టు ఉందో, ఈ పక్షికి ఆవాసము నివాసానికి ఒప్పుకోని చెట్టు ఏదైతే ఉందో ఆ చెట్టు ఆ గాలివానకి నీటిలో పడి విరిగిపోయి నీటిలో పడిపోతుంది. కొట్టుకుపోతుంటే ఈ పక్షి చూస్తుంది. పక్షి చూసేసి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి, చూసావా నాకు గూడు కట్టుకుంటాను, నాకు ఆవాసానికి చోటు ఇవ్వమంటే ఇవ్వలేదు, గూడు కట్టుకుంటానంటే చూడు నువ్వు నీళ్ళల్లో పడి కొట్టుకుపోతున్నావు, ఎవరి జీవితమైనా అంతే అని చెప్పేసి ఆ పక్షి అంటుందన్నమాట. అప్పుడు ఆ చెట్టు అంటుంది, నాకు తెలుసు నీకు ఇవ్వవచ్చును, కానీ నా పరిస్థితి ఏంటో నాకు తెలుసు, నేను ఎక్కువ రోజులు నేను ఉండలేను, ఎక్కువ వాటికి తట్టుకోలేను, ఏవైనా అనుకోని ఇలాంటి వైపరీత్యాలు వస్తే నేను తట్టుకోకపోతే నాతో పాటు నువ్వు నీ కుటుంబం కూడా వీధిన పడాల్సి వస్తుంది, ఎటు ఆధారం లేకుండా అయిపోతుంది అని చెప్పేసి నేను ఒప్పుకోలేదు అని చెప్పేసి ఆ చెట్టు సమాధానం ఇస్తుందన్నమాట. అంటే అప్పుడు ఆ పక్షి అర్థం చేసుకుంటుంది, ఓహో అని చెప్పేసి. కానీ దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే, ఒక్కొక్కసారి మనకి చాలా పెద్దవాళ్ళు, లేకపోతే చాలా అనుభవం ఉన్నవాళ్ళు, లేకపోతే ఇంకొకటి మనకు బాగా తెలిసిన వాళ్ళు, బాగా అనుభవం ఉన్న వాళ్ళు కనుక పరిచయం అయినప్పుడు మనం ఏదైనా కావాలి చేయాలి అన్నప్పుడు సమాధానము నేను చెయ్యను, లేకపోతే కాదు నా వల్ల అని అన్నప్పుడు దాని వెనకాల ఏదో ఒక కారణం ఉండుంటుంది. మనం వ్యక్తిని అర్థం చేసుకునే పరిస్థితి మన వైపు నుంచెల్లే కాకుండా అటుపక్క వాళ్ళ మనస్థితిని కూడా ఆలోచించి వాళ్ళ పరిస్థితులు కూడా ఏంటో అని చెప్పేసి ఆలోచించి గనక నిర్ణయం తీసుకుంటే దాని ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే మన మీద దుష్ప్రభావం పడకుండా ఉంటుంది. ఆ రిలేషన్ మధ్యలో ఏదైతే ఉందో అది దూరం రాకుండా ఉంటుంది. ఆ సంబంధాల మధ్యలో ప్రేమ ఆప్యాయత అంటే పోనీలే వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉండుంటుంది, ఏదో కష్టం వచ్చి ఉంటుంది, లేకపోతే వాళ్ళకి వీలు కాదేమో అని చెప్పేసి ఇలా ఆలోచించుకుంటే బాగుంటుందేమో. ఎందుకంటే ఎప్పుడు మన వేలోనే ఆలోచిస్తాం, మనదే కరెక్టేమో మనదే కరెక్టేమో అని మన దాంట్లోనే ఆలోచిస్తాం. కానీ చూడండి, చెట్టులాగా ఇంకేది ఉంటుందో వాళ్ళకి అటువైపు నుండి ఎన్ని ఉన్నాయో సమస్యలు అన్న ఆ కోణంలో ఆలోచిస్తే కనుక సమస్యలు రావు. సమస్యలు వచ్చినా బంధుత్వాలు, స్నేహము అన్నీ కూడా నిలబడతాయి. మనుషుల మధ్య ఆత్మీయత కూడా నిలబడుతుంది. కాబట్టి ఈ రకంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇలాంటి కథలు మీకు నచ్చినట్టయితే ఈ కథల్ని షేర్ చేస్తూ ఉండండి, నలుగురితో పంచుకుంటూ ఉండండి. ఇలాంటి కథలు నేను ఇంకా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మీ అభిప్రాయాలు కూడా వ్యక్తపరుస్తూ ఉంటే నాకు ఎలాంటి కథలు చెప్పాలి అన్నది తెలుస్తూ ఉంటుంది. కాబట్టి మీ అభిప్రాయాలు నాతో పంచుకుంటూ ఉండండి. నమస్కారం.